హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? వీడియోనైతే మంచి మాటతో అయితే మొదలు పెడదామండి. మనం ఎంచుకునే స్నేహితులు ఎలా ఉండాలంటే వాళ్ళతో మన బాధని పంచుకుంటే మన బాధ తగ్గాలి. అదే మన ఆనందాన్ని వాళ్ళతో పంచుకుంటే మన ఆనందం రెట్టింపు అవ్వాలి. ఇలాగా మనం ఎంచుకునే స్నేహితులు ఉండాలని నా ఉద్దేశం అండి. ఈరోజు నలభై ఐదు రూపాయల పొదుపు ఎలా చేసు అలాగా మనం ఎంత చేసుకుంటే ఎంత అవుతుంది ఒకసారి చూద్దామండి. మనము నెలనైతే నాలుగు భాగాలుగా చేసుకోవాలండి. ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు ఒక భాగం, ఏ ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు ఒక భాగం, ప పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు ఒక భాగం, ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఒక భాగం. మనం నాలుగు భాగాలుగా అయితే చేసుకొని ఈ నలభై ఐదు రూపాయల పొదుపు అయితే చేసుకుంటామండి. ఒకటో తారీఖు నలభై ఐదు రూపాయలు చేసుకోవాలండి. రెండో తారీఖు కూడా నలభై ఐదు రూపాయలు, మూడో తారీఖు తొంభై రూపాయలు, నాలుగో తారీఖు నూట నలభై ఐదు రూపాయలు, ఐదో తారీఖు రెండు వందల తొంభై రూపాయలు, ఆరో తారీఖు రెండు వందల నలభై ఐదు రూపాయలు, ఏడో తారీఖు నాలుగు వందల తొంభై రూపాయలు. ఇలా అయితే మనం పొదుపు చేసుకోవాలండి. ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు ఈ ఏ విధంగా అయితే మనం పొదుపు చేసుకున్నామో మిగతా మూడు భాగాల వరకు కూడా ఆ విధంగానే పొదుపు చేసుకోవాలి. ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు అలా ఆ విధంగానే, పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు ఆ విధంగానే. కానీ మనం ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మనం తిరిగేసి పొదుపు చేసుకుందామండి. ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు వేసుకున్న దాన్ని ఏడో తారీఖు ముందు నాలుగు వందల తొంభై రూపాయలు, ఇరవై రెండో తారీఖు నాలుగు వందల తొంభై రూపాయలు, ఇరవై మూడో తారీఖు రెండు వందల నలభై ఐదు రూపాయలు, ఇరవై నాలుగో తారీఖు రెండు వందల తొంభై రూపాయలు, ఇరవై ఐదో తారీఖు నూట నలభై ఐదు రూపాయలు, ఇరవై ఆరో తారీఖు తొంభై రూపాయలు. తర్వాత ఈ చివరి రెండు రోజులు నలభై ఐదు రూపాయలు నలభై ఐదు రూపాయలు ఈ విధంగా అయితే మనం పొదుపు చేసుకోవాలండి. మనము ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు ఎంత దా ఈ విధంగా దాచుకుంటే పదమూడు వందల యాభై రూపాయలు అయితే మనం పొదుపు చేసుకున్నట్లు అవుతుందండి. ఇలాగా మనం నాలుగు భాగాలుగా చేసుకొని పొదుపు చేసుకున్నాం కాబట్టి మొత్తం ఈ నెలంతా మనం ఈ విధంగానే దాచుకుంటే ఐదు వేల నాలుగు వందల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకుంటామండి. మనము ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పొదుపు కాబట్టి ఈ మొత్తం పన్నెండు నెలలు గాను ఇలాగే పొదుపు చేసుకుంటే మొత్తం మనం అరవై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే పొదుపు చేసుకున్నట్టు అవుతుందండి. ఒకవేళ మనం ఒక రోజు రెండు రోజులు వేయలేకపోతే కనుక ఇది ఇరవై ఎనిమిది రోజులు పొదుపే కాబట్టి ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులు ముప్పై ఒకటి తారీఖు వరకు కూడా ఉంటాయి కాబట్టి అప్పుడు మనం వేయిన రోజుల్ని ఆ రోజులు కవర్ చేసుకుందాము. ఇదండి నలభై ఐదు రూపాయల పొదుపు ఛాలెంజ్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.